ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఆటగాళ్లు అదరగొడుతున్నారు. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ Santner ఓ social media ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. బ్యాటింగ్లో చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్లు చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. అలాగే బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్లు చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. అయితే అనంతరం టీమిండియాపై ప్రశంసల వర్షం కురిపించాడు న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్. ఇలాగే ఆటను కొనసాగిస్తే మాత్రం రేపు జరగబోయే మ్యాచ్లో మేము ఓడిపోవడం దాదాపు ఖాయమే అని న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని అంటున్నాడు.